ఏంట్రా పండుగ అయిపోయింది, ఇంకేటి సంగతులు?
ఏముంది మాయా, పండగ వచ్చాం, పండగ అయిపోయింది, ఎంజాయ్ చేసాం అంతే. నెక్స్ట్ ఏదో వర్క్ చూసుకుని హైదరాబాద్ వెళ్దాం అనుకుంటున్నాను.
మరి నువ్వురా?
హాలిడేస్ అయిపోయినాయి కదా, మళ్ళీ వెళ్ళిపోవాలి కాలేజీ.
నేను ఇంతేరా, మళ్ళీ రొటీన్, మళ్ళీ నా వర్క్ వెళ్ళిపోవాలి విజయనగరం. మీరే చెప్పాలి.
మన చిన్నప్పుడు గుర్తులే బాగున్నాయి. పెద్దోళ్ళు మాట చెదిరిపోతున్నాం కానీ.
అవునరా, చిన్నప్పుడు బాగుండేది, ఇప్పుడు ఎక్కడెక్కడికే వెళ్ళిపోతున్నాం. అప్పుడు హ్యాపీగా ఉండేవాళ్ళం.
ఒక నిమిషం అని వస్తాను.
ఒరేయ్, అదేంట్రా అలా వెళ్ళిపోతాను?
అంతేంట్రా, ఇక లవర్ ఉంది, అందుకే బిజీ అయిపోతుండ్రా. అంత టైం పాస్ చెయ్యట్లేదు.
ఆ చెప్పాను. ఫ్రెండ్స్ అందరం బయటకు వచ్చాం, పండగ కదా అలా వచ్చాం. ఆ నేను తిన్నా, నువ్వు తిన్నావా?
ఎప్పుడు కలుద్దాం మరి?
ఆడికైనా బెస్ట్ రా, ఆ లవర్తో మాట్లాడుకుంటాను. మనకెవరున్నారు? నీకు?
నాకా ఈ అమ్మాయిలే పడరు నా ముఖానికి.
ఇంకేంటి మరి, మంగళవారం జాతరకి వస్తున్నావా? శంబర్ జాతరకి. ఆ?
ఒరే నాని.
ఆ, వస్తున్నారా? హలో అను, సరే అయితే నేను వెళ్తున్నాను, ఈవినింగ్ కాల్ చేయి, ఫ్రెండ్స్ పిలుస్తుండ్రు.
రారా నాని, ఎంతసేపు మాట్లాడతాం మీ లవర్తో?
చాలా రోజుల తర్వాత ఫోన్ చేసింది మాయ్.
ఏటో సొల్లు దిద్దాం అలాగే.
లేదు మాయ్.
సరే మామ, రేపు కలుద్దాం. సరే బాయ్.
సరే బాయ్.
హలో, ఏ ఇంకోటి ఫోన్ చేసా?
హలో నాని, నీకు విషయం చెప్పాలి.
ఏంటి?
ఇంట్లో వాళ్ళు వేరే సంబంధం చూస్తున్నారు మరి కాల్ చేయకు బాయ్.
ఏమైంది?
ఆడేటర్ ఇంక రాలేదు.
ఏమో తెలియదు నాకు, నా దగ్గర కూడా రాలేదు.
ఫోన్ చేద్దామా?
नंबर से आप संपर्क करना चाहते हैं वह अभी स्विच ऑफ। जिस नंबर से आप संपर्क करना चाहते हैं वह अभी स्विच ऑफ है।
ఒరే స్విచ్ ఆఫ్ అని వస్తుందిరా, ఇంటికి వెళ్ళి ఒకసారి చూసి వద్దామా?
పద పద.
చెల్లి నాని ఉన్నాడా?
నాని ఇంట్లో లేడు. నైట్ కూడా అన్నం తినడానికి రాలేదు. ఏమైంది?
ఓ అవునా, ఇంటికాడ కూడా లేడా? సరే మేము చూస్తానులే చెల్లి.
హలో అన్నయ్య.
ఏం చెల్లి?
అని మీ ఫ్రెండేనా అన్నయ్య?
ఆ మా ఫ్రెండ్. ఏమైంది?
నానికున్న మా ఫ్రెండ్కి బ్రేకప్ అయింది.
దారా చూద్దాం అర్జెంటుగా. Sorry bro.
ఎక్కడికి వెళ్ళి ఉంటాడు రా? మనం రోజు కలిసి ప్లేస్కి వెళ్ళి ఉంటారు, పద వెళ్దామా?
అరే
ఏన్నా?
అరే మీ ఫ్రెండ్ ఇందాక పిలిచింటే పట్టించుకోకుండా వెళ్ళిపోయాడు రాటు.
అటెళ్ళాడన్నా?
ఆ, అటే అయిపోయా.
ఓరు ఇక్కడ కూడా లేటురా, కింద చూద్దాం పద.